నమస్తే. నీట్ పరీక్ష అయితే ముగిసింది. విద్యార్థులు బయటకు వస్తున్న దృశ్యాలు కూడా మీరు చూడొచ్చు. ఈ సందర్భంగా విద్యార్థుల్ని, పరీక్ష రాసి బయటకు వస్తున్న విద్యార్థుల్ని ధర్మచక్రం ఛానల్ పలకరించింది. ఈ సందర్భంగా మాట్లాడిన చాలామంది ఈసారి ప్రశ్నపత్రం చాలా టఫ్గా ఉందని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. కొందరైతే మోడరేట్గా ఉందని చెప్పారు. సులభంగా ఉందని మాత్రం ఎవరు చెప్పలేదు. ఇది ప్రాథమికంగా ఈరోజు జరిగిన నీట్ పరీక్షకు సంబంధించి విద్యార్థుల అభిప్రాయాలు. అదేవిధంగా సర్వసాధారణంగా వ్యక్తమైన ఇంకొక అభిప్రాయం ఏంటంటే, ఈసారి ప్రశ్నాపత్రం చాలా లెంతీగా ఉంది, చాలా పెద్ద పెద్ద ప్రశ్నలు ఉన్నాయి, చదవడానికే ఎక్కువ సమయం పట్టిందని అభిప్రాయం వ్యక్తం చేశారు. ప్రధానంగా కెమిస్ట్రీ, ఫిజిక్స్లో ఇలాంటి లెంతీ ప్రశ్నలు ఉన్నాయని విద్యార్థులు దాదాపు ఆల్మోస్ట్ ఆల్ ఏకాభిప్రాయంగా ఈ మాట చెప్పుకొచ్చారు. బాటనీ, జువాలజీ సాధారణంగా చాలా సులభంగా ఉందని చెబుతుంటారు. వాస్తవం కూడా చాలా సులభంగా కూడా వస్తుంది. కానీ ఈసారి బాటనీ, జువాలజీ కూడా అంత సులభంగా ఏమీ లేదు, మోడరేట్గా ఉంది. అందులో 5-6 ప్రశ్నలు అయితే అప్లికేషన్ టైపులో కూడా ఇచ్చారని ఒక విద్యార్థి చెప్పారు. ఓవరాల్గా చూసినప్పుడు కట్ ఆఫ్స్ 2024 కంటే 50 నుంచి 60 మార్కుల దాకా అన్ని కేటగిరీలో తగ్గే అవకాశం ఉందని ప్రొఫెసర్లు, అధ్యాపకులు చెప్తున్నారు. దీనికి విద్యార్థులు కూడా ఏకీభవిస్తున్నారు, అంగీకరిస్తున్నారు. గత సంవత్సరం తెలుసు, ప్రశ్నాపత్రం చాలా సులభంగా రావడం, అదేవిధంగా చాలా అక్రమాలు జరగడం, వీటన్నిటితో కట్ ఆఫ్స్ చాలా భారీగా పెరిగాయి. మనం ఇప్పుడు దాకా నీటి చరిత్రలో లేని విధంగా కట్ ఆఫ్స్ పెరిగిపోయి, అలాంటి కట్ ఆఫ్స్ ఈసారి ఉంటాయని చాలామంది భయపడ్డారు. కానీ ఈరోజు ప్రశ్నాపత్రం చూసిన తర్వాత కట్ ఆఫ్స్ అంతగా ఉండే అవకాశం లేదు, కనీసం ప్రతి కేటగిరీలో 50 మార్కులు తగ్గవచ్చని ఒక ఒపీనియన్ అయితే వ్యక్తమైంది. ఇది నేను సేకరించిన సమాచారం. మీ నీటి సంబంధించి మీ పిల్లలు ఏమంటున్నారు, మీకు తెలిసిన వాళ్ళు ఏమంటున్నారు, దానికి సంబంధించిన ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో కింద చెప్పండి. నేను చెప్పిన ఒపీనియన్తో ఏకీభవిస్తారా లేకపోతే విభేదిస్తారా కూడా ఈ కామెంట్ రూపంలో రాయండి. ఎందుకంటే దీనివల్ల ఇంకొంచెం స్పష్టత వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మొత్తం మీద NEET 2025 పరీక్ష విజయవంతంగా పూర్తయింది. ఇందులో ఏం జరిగినాయి, ఎక్కడ లోటుపాటు జరిగినాయి అనే విషయాలు ఈరోజు రేపు బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది. NEET 2025 కౌన్సిలింగ్ ముగిసేదాకా నీటికి సంబంధించిన ఏ చిన్న సమాచారం అయినా మిస్ కాకుండా వివరంగా, సరళంగా, సమగ్రంగా తెలుసుకోవాలంటే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో నచ్చితే 10 మందికి షేర్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. దీనివల్ల ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ అవుతుంది. నమస్తే.